స్థానిక ఎన్నికలకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో గ్రామపంచాయతీ పాలక వర్గాల పరిమితి కాలం ఈ నెలతో పూర్తవనుంది. ఐదేళ్ల క్రితం డిసెంబర్ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా నూతన పంచాయతీ వర్గాలు కొలువయ్యాయి. వారి పదవీ కాలం పూర్తి కావడంతో కొత్తగా గ్రామ పంచాయతీ సర్పంచ్ల ఎన్నికకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఓటర్ల జాబితాతో పాటు రిజర్వేషన్ల ఖరారు, కొత్తగా వార్డులు ఏర్పాటు, అధికారుల కేటాయింపు తదితర కార్యక్రమాలపై అధికారులు దృష్టి సారించారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అధికార మార్పిడి జరిగి బీఆర్ఎస్ పార్టీ స్థానంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆ ప్రభావం స్థానిక ఎన్నికలపై పడనున్నది. గ్రామాల్లో సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నిక గతంలో కన్నా మరింత పోటీ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. గత ఐదేళ్ల కాలంలో గ్రామాల్లో లక్షలాది రూపాయలతో జరిగిన అభివృద్ధి ఓవైపు కనిపిస్తుండగా, మరోవైపు అభివృద్ధి పనులకు కాంట్రాక్టర్లుగా మారిన సర్పంచ్లకు పనుల బిల్లులు మంజూరు కాకపోవడంతో వారు ఆందోళన చెందుతున్నారు. బకాయి ఉన్న బిల్లులు తక్షణమే తమకు జమ చెల్లించాలని పలు గ్రామాల సర్పంచ్లు కోరుతున్నారు. అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి జనవరి మొదటి వారంలో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేసి ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు సమాచారం.